అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అంగన్వాడీ సెంటర్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఫస్ట్ స్కూల్ పిల్లలు సార్ వాళ్ళు వచ్చిన తర్వాత మా అంగన్వాడీ సెంటర్లో జెండా ఎగరవేయడం జరిగింది. హెచ్ఎం సార్ అండి అక్కడ ఉన్నది, కొత్తగా మారారు కదా, కొత్తగా వచ్చారు సారు. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసి గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్ళాము. ఆశా వర్కరు, నేను, ఈ స్కూల్ పిల్లలందరూ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ గ్రామ పంచాయతీ దగ్గర కానీ అయిపోయిన తర్వాత మళ్ళీ స్కూల్లోకి వెళ్ళాము. స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ వేడుకలకి సంబంధించి అది జెండా ఎగరవేయటం అనేది జరిగిన తర్వాత మళ్ళీ మీటింగ్ ఉంటుంది. అయితే మీటింగ్ ఉండకుండా నేను హెచ్ఎం సార్తో చెప్పి, సార్ మరి స్కూల్లో పిల్లలు ఉన్నారని చెప్పి మళ్ళీ అంగన్వాడీ స్కూల్కి వద్దామని అడిగాను. లేదమ్మా మీరు ఉండాలి కదా అని అన్నారు సారు. సరే సార్ ఒక్కసారి ఈసారి నుంచి ఉంటానని చెప్పి వచ్చేసిన. మా ఆయమ్మ కొంచెం హెల్త్ మంచిగా లేదని. పిల్లలు వచ్చేసి అంగన్వాడీ సెంటర్లో ఉన్నారు. రోజు 17-18 మంది వచ్చేవాళ్ళు, ఈరోజు మాత్రం 13 మంది వచ్చారు. కొంతమంది పిల్లల్ని రెడీ చేయలేక కూడా కొంతమంది తల్లులు పంపించకుండా కూడా ఉంచుకుంటారు అనుకుంటా. ఇంకా వాళ్ళు తక్కువ అయ్యారు ఈరోజు అన్నట్టు. అయితే వచ్చేటప్పుడు కార్యదర్శి సార్ వచ్చేసి మమ్మల్ని, నేను ఆశా వర్కర్ వస్తుంటే ఏంటి మీ పిల్లలకి గిఫ్ట్స్ ఇచ్చారా అని అడిగారు. లేదు సార్ అని అన్నా. గేమ్స్ అయితే పెట్టాను, కుర్చీ ఆట, రన్నింగ్ అయితే ఎప్పుడు నేను పెడుతూనే ఉంటా వాళ్ళకి అని చెప్పాను. అయితే ఏమైనా తీసుకురాపోయినారా అంటే ఏమో ఏం తీసుకురాలేదని అంటే సరేలే ఏం కావాలో తీసుకోమన్నారు. వాళ్ళకి పెన్సిల్ ఎరేజర్ అనేది తెప్పించండి అని చెప్తే తెప్పించారు సారు. తెప్పించి సార్ మీరు కూడా రండి సార్ అంటే వచ్చి అంగన్వాడీ సెంటర్లో పిల్లలకైతే అనేది ఇవ్వటం జరిగింది. ఇక్కడ నేను పెట్టిన గేమ్ అనేది మళ్ళీ ఒకటి యాడ్ చేశాను, వీళ్ళకి ఎట్ట పెట్టాను గేమ్స్ అనేది ఈ వీడియోలో లాస్ట్లో యాడ్ చేశాను. మా సార్ మాత్రం ఎప్పుడు ఏది అడిగినా కానీ కాదనరు, నేను అడగలేదు కూడా, అయినా సారే కనుక్కొని మళ్ళీ ఏం కావాలో తీసుకోమని అన్నారు. ఇంకెందుకులేని ప్రస్తుతానికి అది తీసుకున్నాను. స్కూల్లో మీటింగ్ కండక్ట్ చేస్తారండి. అప్పుడు గ్రామ పెద్దలు అందరూ అక్కడ ఉంటారు కాబట్టి ఆ మీటింగ్లో మనం కూడా పార్టిసిపేట్ చేసినట్టయితే మన అంగన్వాడీ సెంటర్ గురించి కానీ స్కూల్ గురించి కానీ ఎలా నడుస్తున్నాయి ఏందనేవి వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తుంటారు. అక్కడ మాట్లాడటం జరుగుతుంది. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది కూడా ఆడ డిస్కస్ చేయొచ్చు, చెప్పొచ్చు వాళ్ళకి ఫలానా ఇది అది అని. అలా అనేది మీటింగ్ అనేది అటెండ్ కావాలి. అక్కడ అటెండ్ అయితేనే మనకు ఏదైనా గ్రామ పెద్దలకు సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది మనకు తెలుస్తుంది. అయితే ఇంకా ఇక్కడ మటుకి స్కూల్లో పిల్లలు ఇంకా ఆమెకి హెల్త్ మంచిగా లేదని కొద్దిగా నీరసంగా ఉందని ఈరోజు వచ్చి వాళ్ళకి ఫుడ్ రెడీ చేసింది ఆమెనే, ఆయమ్మనే. కానీ ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళకి ఫుడ్ పెట్టడం జరిగింది.
తర్వాత మధ్యాహ్నం ఇంకా పడుకోబెట్టడం ఏం లేదండి. ఇంక అందరూ వాళ్ళ పెద్దబడి పిల్లగాళ్ళందరూ వస్తారు కాబట్టి వాళ్ళని చూసి వీళ్ళు ఏడుస్తున్నారు. ఇంక మేము ఇంటికి అనేది పంపించడం జరిగింది. అక్కడ మధ్యాహ్నం అయిపోయేసరికి ఏడ 2 అయింది, ఇల్లు అటు ఇటుగా 2 అయింది ఇంటికి పంపించడానికి. రెండింటప్పుడు అనేది ఇంటికి పంపించడం జరిగింది. పిల్లల్ని మాత్రం రెడీ చేసి పంపించారు తల్లులు బాగానే చాలామంది. కాకపోతే ఇంకా రావాల్సిన వాళ్ళు చైర్ ఆట పెట్టినప్పుడు అందులో ఫస్ట్ ప్రైజ్ గెలిచిన పిల్లగాడే రాలేదు ఈరోజు. అట్ట కొంతమంది అనేది రాలేదు. అందరికీ లాస్ట్ వరకు ఎవరు గెలుస్తారా అని అంతవరకు పెడతా మంచిగా ఆడతారు పిల్లలు కూడా. అలా అనేది వీళ్ళకి అవగాహన కలగాలని నేను ఇంకా ఇట్లా ఎండైనా సరే బాగానే హుషారుగానే చేస్తారు వాళ్ళు కాసేపు. ఇంకా తర్వాత వాళ్ళు లంచ్ చేపించడం జరిగింది. ఇలా అనేది మా అంగన్వాడీ సెంటర్లో ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అనేది జరపడం జరిగింది. నషాముక్త్ భారత ప్రోగ్రామ్ అని నిన్న దాని గురించి ఆ స్కూల్ దగ్గరికి అటు ఇటు వెళ్ళటం జరుగుతుంది. రోజు ఏదో ఒక పని మీద ఏదో ఒక దగ్గరకు మాత్రం కంపల్సరీగా వెళ్ళాల్సింది వస్తుంది. మేమైతే ప్రోగ్రామ్స్ చేయటము లేదా ఊళ్ళోనే మరి ఫ్రైడే డ్రై డేలు చేయమనటము, ఏదైనా ప్రోగ్రామ్ చేయమంటే ఏదన్నా ఒకటి చెప్పకుండా మాత్రం అసలు మర్చిపోరు మమ్మల్ని. పిల్లలతో మాకు ఇదే సరిపోద్ది అనుకుంటే వాళ్ళు మధ్యలో ఏది చెప్తారో తెలవదు. నేను డైలీ అంగన్వాడీ సెంటర్లో వీడియోస్ నేను పెడుతూనే ఉంటానండి. నా ఛానల్ వీడియోలు నచ్చినట్టయితే నా ఛానల్.